కాఫీలు తాగారా? టిఫిన్లు చేసారా?
చూసారా మా గోదావరిలో మర్యాదలు ఎలా ఉన్నాయో? ఇవే కాదండి, పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి రోల్స్ రాయ్స్ కారు, అదే పెళ్లి కూతుర్ని ఊరేగించడానికి స్వర్ణ పల్లకి, వచ్చే బంధువులందరూ వావ్ అనేలా సిలుకు పందిళ్ళు, టైం పాస్ కోసం సెల్ఫీ బూతులు. ఇక పెళ్లి మండపాన్ని చూస్తే పచ్చి పూలతో, అందులోనూ లిల్లీ పూలతో చేసిన మండపమేమో ఆ సుగంధ పరిమళంతో కూడిన వెంకటేశ్వర స్వామి బ్యాక్ డ్రాప్ లో ఆలయాన్ని తలపించిందండి ఆ పెళ్లి మండపం. ఇక పెళ్లికి ముందు పిల్లల కోసం గేములు, వచ్చిన వారికి గుజరాతీ అమ్మాయిలు ఇచ్చే ఖర్జూర పాలు, లైవ్ లోనే వేసే బెంగాలీ బాబుల జిలేబీలు, ఇక స్నాక్స్ లో అయితే పానీపూరి నుంచి మిరపకాయ బజ్జీ వరకు లెక్కలేనని తినుబండారాలు అయితే అక్కడ అరేంజ్ చేశారండి. వాటితోనే ఆగిపోకుండా వచ్చిన బంధువులందరికీ జ్యూసులు, ఐస్ క్రీములు, బెంగాలీ కలర్ఫుల్ రసగుల్లా నుంచి ఆత్రేయపురం పూతరేకు వరకు లెక్కలేనని ఫుడ్ ఐటమ్స్ ఏర్పాటు చేసి అవి ఏ స్టాల్లో ఎక్కడ దొరుకుతాయో కూడా అక్కడ ఉన్న మెనూ కార్డులో ప్రింట్ చేసి వచ్చిన బంధువులందరికీ ఇచ్చారండి. ఇక ఫుడ్ వడ్డించడానికి అయితే ఈ బెంగాలీ బామలు. ఇక ఫుడ్ విషయానికి వస్తే భోజనాల్లో 50 రకాలు, టిఫిన్లో 50 రకాలు పైగానే ఏర్పాటు చేశారండి. ఇన్ని రకాల విందు ఎంతో యూనిక్ గా అరేంజ్ చేసిన వారైతే గోదారోళ్ల విందు క్యాటరర్స్ అండ్ ఈవెంట్స్ వారండి. వీళ్ళైతే తెలంగాణ, ఆంధ్రాలో చిన్న ఈవెంట్ నుంచి ఎంత పెద్ద ఈవెంట్ అయినా చక్కగా ఎవరికి సబ్ కాంట్రాక్ట్ లేకుండా ఓనుగానే అన్ని తయారు చేసి అరేంజ్ చేస్తూ ఉంటారండి. వీళ్ళ నెంబర్ని అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను, అవసరమైతే వాళ్ళని కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుంటారు కదూ.